వచ్చిన.
Slow slow one, slow one. Reach వన్లో ఉన్నాడు. నేను
अभी यहाँ तक डाल दिया सर
వేసినారు, వర్షం పడితే ఆపేసినాం.
0.7 ఫ్రీ బోర్డ్ పెడతాం. ఎమర్జెన్సీ వాటర్ తీసుకోనికి సంబంధించింది 0.5 7తో ఫ్రీ బోర్డ్ ఆల్వేస్ ఉంటుంది.
మళ్ళీ ఇవన్నీ చదువుకోవాలి మీరు. సుమారుగా 1955లో చేసిన కెనాల్ అప్పటి నుంచి ఇప్పటిదాకా ఈ వరకు జరగలే. ఇప్పుడు జరిగితే మళ్ళీ జరగదు, ఇంకా జరుగుతుందో జరగకపోవచ్చు కూడా. కాబట్టి మనం జాగ్రత్త తీసుకోకపోతే
బాగా చేస్తారు, ఇది బాగా.
నీ వెనకాల కాలు, అది నీ కాలు వెనక పాదం.
మీరు రావద్దు సార్, మీరైనా కామెడీ కానీ
రీచ్ చూస్తాను సార్, రీచ్ చూడండి. అవును, అది పెట్టు, సూపర్ పెట్టు,
ఇక్కడ వరకు
పర్లేదు రా.
కర్వేచర్లో పెట్టు నాకు.
కర్వేచర్ పెట్టు కొంచెం పైకి.
కర్వేచర్ పెట్టు, కర్వేచర్ పైకి పెట్టు, కర్వేచర్ పైకి పెట్టు. ఇంకా
నాన్న 10.4 పెట్టండి రా, కరెక్ట్గా సరిపోద్ది.
13 ఉంది,
10.4
ఇది 13
12.58 పెట్టండి, 13 పెట్టినా కరెక్ట్.
13 ఉంది.
మొదలు పెట్టాను. అందరు నమస్కారం. తుంగభద్ర దిగువ కాలకు సంబంధించినటువంటి పనులు జరుగుతూ ఉన్నాయి, మీరు చూస్తూ ఉన్నారు అక్కడ.
తుంగభద్ర డ్యాము లోంచి ఎగువ కాలువ అనంతపూర్ జిల్లాకి వెళ్తుంది, దిగువ కాలువ మన కర్నూలు జిల్లాకు వస్తుంది. సో మన నియోజకవర్గం కూడా సుమారుగా 23 కిలోమీటర్లు ప్రయాణం చేస్తుంది తుంగభద్ర దిగువ కాలువ. ఇది 1955వ సంవత్సరం అప్పట్లో ఈ కాలువ తవ్వారు. అప్పటి నుంచి నీళ్లు వస్తూ ఉన్నాయి. ఈ నీళ్లు పోతూ పోతూ మనకు సాగునీళ్లు, తాగునీళ్లు రెండూ కూడా ఆదోని మండలానికి, ఆదోని నియోజకవర్గానికి ఇస్తుంది. అలాగే ఆలూరు నియోజకవర్గానికి, తర్వాత కోడుమూరు నియోజకవర్గానికి కూడా ఇలాగే వెళ్తుంది. దీని కింద ఆయకట్టు కూడా ఉంది. దీని కింద వ్యవసాయం చేస్తారు రైతులంతా కూడా. ఎంత వ్యవసాయం చేస్తారంటే సుమారుగా ఈ దిగువ కాలువ కింద 15 లక్షల ఎకరాలు వ్యవసాయం చేస్తారు. దాంట్లో ఒక్క ఆదోని మండలంలోనే లేదా ఆదోని నియోజకవర్గంలో 3,50,000 ఎకరాలు ఆయకట్టు దీని కింద ఉంటది. ఇక్కడ ఒక సమస్య కూడా వచ్చింది. 1955లో మనం ఈ కాలువ తవ్వాం కదా, దీంట్లోంచి అప్పుడు తవ్వేశారంతే, మట్టి పడిపోతా ఉంది, కింద భూమిలోకి నీళ్లు ఇంకిపోతా ఉన్నాయి. మనకు రావాల్సినంత నీళ్లు డ్యాంలో నుంచి వదులుతున్నప్పటికీ కూడా చివరికి దాన్ని సగానికి కంటే ఎక్కువగా వాడుకోలేని పరిస్థితుల్లో ఉన్నాం మనం. ఎందుకు అట్లా వాడుకోలేమంటే ఈ పక్కన సిమెంట్ కాంక్రీట్ వాల్ లేకపోవడం వల్ల, మట్టి ఉండడం వల్ల ఎలుకలు ఉంటాయి, కొంతమంది పెద్ద పెద్ద పాములు ఉంటాయి, ఇవన్నీ కూడా రంధ్రాలు పెట్టుకుని పోతా ఉంటాయి. ఈ రంధ్రాలు ఈ పక్క నుంచి ఆ చెరువులోకి వెళ్ళిపోతా ఉంటాయి. దాన్ని సీపేజ్ అంటారు. అక్కడ రంధ్రాలు ఏర్పడి వచ్చిన నీళ్ళన్నీ కూడా రంధ్రాల్లోకి వెళ్ళిపోతూ రకరకాల సమస్యలు, కొంతమంది తవ్వేస్తా ఉంటారు, కొంతమంది దీంట్లోంచి నీళ్లు దొంగలించాలని పైపులు పెట్టి లోడ్ చేస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. అదేవిధంగా కింద కూడా కాంక్రీట్ వాల్ లేకపోవడం వల్ల ఏమవుతుంది, మీరు ఇక్కడ చూస్తే కొంచెం కింద కాంక్రీట్ వాల్ లేకపోవడం వల్ల మీరు ఇక్కడ చూస్తే కింద నీళ్లు ఇంకిపోయే ప్రమాదం కూడా ఉంది. కింద మట్టి ఉంటది కదా, మట్టిలో నీళ్లు ఎంత వచ్చినా సరే లోపలికి బావిలో నీళ్లు లాగా ఇంకిపోతూ ఉంటాయి కూడా. ఇది కూడా ఓ ప్రమాదం. వీటిలన్నింటినీ అరికట్టాలన్న ఉద్దేశంతో కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ రెండు ప్రభుత్వాలు కలిపి దీన్ని కొంత వాళ్ళు కొంత డబ్బులు, మనం కొంత డబ్బులు వేసుకొని ఈ లైనింగ్ పనులు మనం ఏర్పాటు చేస్తాం. ఆంధ్రప్రదేశ్లో సుమారుగా 23 కిలోమీటర్ల పాటున లైనింగ్ పనులు ఏర్పాటు చేస్తాం. లైనింగ్ కూడా స్పష్టంగా మీరు చూస్తా ఉన్నారు. ఈ వైపున ఒక స్లోపు, ఆ వైపున స్లోప్ పెట్టి కిందంతా కూడా ఆ మట్టి క్లీన్ చేసి మొత్తం కూడా కాంక్రీట్ చేశారు. మీరు ఆ వైపు చూడండి, మీరు ఈ వైపు ఇక్కడ వర్క్స్ జాగ్రత్తగా గమనించండి. అక్కడ మీకు లైనింగ్ క్లియర్ గా వస్తుంది. జేసీబీలు ఆ వైపున చూశారు, ఏ వైపున దొరుకుతున్నా, ఈ వైపున అంటే కెనాల్ ఉంటే కుడి వైపున ఎడమ వైపున రెండు వైపున కూడా కాంక్రీట్ వాల్ ఉంటది. కింద కూడా మనము ఫ్లోరింగ్ వేసినట్టుగా సిమెంట్ ఫ్లోరింగ్ వేస్తారు. దీనికి స్పెసిఫికేషన్స్ కూడా చాలా స్పష్టంగా ఉన్నాయి. దీన్ని పనులు మొదలు పెట్టాం. ఇది ఈ పనులు చేయాలని 2021లో అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ప్రతిపాదనలు వచ్చినాయి. అప్పుడు పని జరగలేదు. అప్పుడు టెండర్లు వచ్చినప్పటికి కూడా డబ్బులు రావేమో అని, అప్పుడు ఆర్థిక పరిస్థితులు సరిగా లేవని పనులు ముందుకు పోలేదు, అవి ఆగిపోయినాయి. సరే, మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నేను పలుమార్లు ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి ఇలా జరగాల్సిన అవసరం ఉంది అని చెప్పిన మీరందరూ చూశారు ఫోటోల్లో, వీడియోల్లో. వర్క్ జరుగుతూ ఉందా, మరి చెప్పింది ఏదైతే బుక్లో చూపిస్తున్నారో అది వేస్తున్నారా అని కనిపిస్తా ఉంది. దీనికి సంబంధించిన పనులన్నీ కూడా ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. మొత్తం వర్క్ నాకు సంబంధించిన సరుకులు 100 కోట్ల రూపాయలకు మించిన పనులు ఉంటాయి ఈ 2-3 సంవత్సరాల్లో జరగాలని ఒక అంచనా పెట్టుకొని ఉన్నాను. పూర్తి సమాచారం తీసుకుంటే ఇంకా ఎక్కువగా ఉంటుంది తప్ప తక్కువగా ఉండే అవకాశం లేదు. ఇప్పుడు ఈరోజు చూసినంత వరకు కూడా సంతృప్తిగానే ఉంది. బట్ ఇంకా నేను క్రాస్ చెక్ చేసుకోవాల్సి ఉంది. నేను ఒకసారి మరింత డీటెయిల్స్ తెలుసుకొని మళ్ళీ కాంట్రాక్టర్ యువకుడు, చదువుకున్నవాడు, మంచివాడు కాబట్టి అతను కూడా యాక్టివ్గా ఉన్నాడు, సిన్సియర్గా చేస్తాడని నమ్మకం నాకుంది. చూద్దాం, ఎక్కడన్నా తేడాలు వస్తే మాత్రం డెఫినెట్గా మన కాంట్రాక్టర్ ముందు పెట్టుకుని, డీఈలు ముందు పెట్టుకుని మాట్లాడతాం.
కోట్లు 300 కోట్లు చెప్పారు సార్.
100 నుంచి 150 కోట్ల రూపాయలు ఖర్చు పెడతామని చెప్పినాను. ఇది పనులు నేను పర్యవేక్షించడం చూశారు మీరు. దీనికి కనెక్టెడ్గా అంటే దీంట్లో నీళ్లు వస్తాయి. ఈ నీళ్ళని మనము కాలువల ద్వారా వ్యవసాయానికి మళ్లించేటువంటి తూములు లాంటివి ఉంటాయి. తూములు, కాలువలు, పైప్ లైన్లు ఇవన్నీ కూడా ఉంటాయి. వాటిని కూడా రిపేర్ చేయడానికి ప్రభుత్వం దగ్గర నుంచి మనకు అనుమతి వచ్చింది. అది సుమారుగా 1,09,00,000 రూపాయలతో ఈ సంవత్సరమే మనం అక్కడ పనులు పెట్టినాం. ఎందుకంటే ఎండ ఉన్న టైంలోనే ఇక్కడ పనులు జరుగుతున్నప్పుడే ఆ తూములు, కాలువలు, పైప్ లైన్లు కూడా వేసుకోవాలన్న ఉద్దేశంతో సుమారుగా 13 ప్రదేశాల్లో మనము ఆయకట్టు సుమారుగా 7,000 ఎకరాలకు సంబంధించినటువంటి 7,000 ఎకరాల ఆయకట్టుకు సంబంధించినటువంటి నీళ్ళిచ్చే పనులు కూడా, అంటే అవి కూడా అంతే, ఎప్పుడో వేశారు మనం వాటిని, దాన్ని మెయింటెనెన్స్ చేయాల్సిన అవసరం ఉంది. కొన్ని చోట్ల రిపేర్ చేయాల్సిన అవసరం ఉంది, తూముల్ని బాగు చేసుకోవాల్సిన అవసరం ఉంది. వాటికి కూడా సైమల్టేనియస్గా పనులు మొదలు పెడతా ఉన్నాం. నేను ఒకరోజు తీసుకెళ్ళి అందరినీ చూపిస్తాను. అక్కడ జరుగుతున్న వర్క్లు మొదలవ్వంగానే అవి కూడా ఈ 2-3 రోజుల్లో పనులు మొదలవుతాయి. ఎందుకంటే ఇవి చేస్తున్నప్పుడే దేవుడు కరుణించి వర్షం తక్కువ వస్తే, లేదా వర్షం ఇంకా వారం 10 రోజులు డిలే అయితే ఆ పనులు కూడా వీలైనంత తొందరగా పూర్తి చేసే పనిలో ఉన్నాం. మన పెద్ద హరివాణం అయితేనేమి, బైచిగేరి అయితేనేమి, బసాపురం అయితేనేమి, మిగతా ప్రాంతాలు చిన్న హరివాణము, పెద్ద హరివాణం, సంతేకోలూరు, మధిర, ఈ ప్రాంతాలన్నింటిలో కూడా ఉన్నటువంటి ఈ డిజైన్లతో ఉన్నటువంటి మనము
చిన్న హరివాణం,
యాక్టివిటీని అంతా కూడా జాగ్రత్తగా పూర్తి చేసే పనిలో ఈ వారం 10 రోజులు ఉంటాం. ఎందుకంటే పూర్తిగా వర్షాలు పడిన తర్వాత చాలా కష్టం అవుతుంది మనకి ఈ పనులన్నీ చేసుకోవడం. ఎందుకంటే ఇవన్నీ చేస్తేనే నీళ్ల లీకులు తగ్గించుకోవడం సాధ్యమవుతుంది, అనుకున్న ప్రతి ఒక్క చుక్క నీటిని వాడుకోవడం సాధ్యమవుతుంది. అందువల్ల ఆదోని రైతులకి, ఆదోని ప్రజలకి టౌన్లో కూడా మంచినీళ్లు తాగడానికి అవసరమైన అన్ని పనులని ఈ వేసవిలో పూర్తి చేసే పనిలో నిమగ్నమై ఉన్నాం.
హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఏమైనా సూచనలు ఉంటే ఇవ్వండి. అలాగే ఫేస్బుక్లో నా వాల్మీకి సుధాకర్ అన్న పేజ్ని ఫాలో అవ్వండి, నాకు సపోర్ట్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. నమస్తే.